మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ శనివారం నుంచి పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి, అలాగే దశమంలో రాహు, లాభంలో శుక్రుడు. మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి ఇక్కడ యోగిస్తూ ఉంది. ఈ రాశికి మనం చూస్తే కనుక పంచమంలో శుక్రుడు, ఒక రాశ్యాధిపతి శుక్రుడు కానీ నీచబడి పంచమ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్, సంతాన పరంగా కొంచెం మీరు ఎంత ప్లెజెంట్గా వీళ్ళతో కొంచెం ఉందాం అనుకున్నా ఏదో అనుకున్నంతలో కొంచెం ఎక్కడో వెలితి అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళకి. అలాగే రవి యొక్క సంచారం షష్టమ స్థానంలో చాలా బాగా యోగిస్తాడు రవి. జనరల్గా చాలా వరకు మీ ప్రాబ్లమ్స్ రుణ రోగ శత్రుస్థానం అనే ఈ సిక్స్త్ హౌస్లో రవి లాంటి ఒక ఫైరీ ప్లానెట్ ఉండటం వల్ల చాలా వరకు మీ యొక్క గొడవల్ని, కన్ఫ్లిక్ట్స్ని, అంటే సమస్యల్ని కొంచెం దూరం చేయడానికి ట్రై చేస్తాడు. ఇక దశమంలో రాహు ఉన్నారు. ఉద్యోగానికి సంబంధించి ఇక్కడ మీరు చేసే ప్రయత్నాల్లో ప్రొఫెషన్ పరంగా చాలా యూనిక్గా మీరు ఎదగటానికి సంబంధించి రాహు ఎంతో కొంత సహకరిస్తారు. శని కూడా ఒక మంచి ఛాన్స్ కోసం, ఇంకా మంచి ఆఫర్ కోసం మీరు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళే ఆస్కారాలకి ఇక్కడ లాభస్థానంలో శని కూడా యోగిస్తూ ఉన్నారు. ఈ వారం 7, 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. మనం చూస్తే కనుక ఎప్పుడైతే 7, 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉందో ఈ రాశి వాళ్ళకి, ముందు వృషభ రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సప్తమ స్థానంలోని రాశికి కుజబుధుల యొక్క సంచారం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ వైవాహిక జీవితంలో మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్కి అండ్ మీ సంతానానికి సంబంధించిన విషయాల్లో అనవసరమైన డిస్ప్యూట్స్ అనేవి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. కాంట్రాక్ట్, అలాగే మనం జాబ్ కాంట్రాక్ట్స్ ఎవరు చేస్తూ ఉంటారో, ప్రొఫెషన్ జాబ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి సో కాంట్రాక్ట్లో మనం మాట్లాడుకున్నది ఒకటి, లేకపోతే ఇక్కడ వీళ్ళు చెప్పిన హైకు ఇస్తున్న హైక్ ఒకటి అన్నట్టుగా కొంచెం పరిస్థితులు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఎవరికైనా కొత్తగా కాంట్రాక్ట్ ఏదన్నా వచ్చినా కూడా దానికి సంబంధించిన ఇంక్రిమెంటు హైక్ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోవటం అనేది ఇక్కడ కొంత వృషభ రాశి వాళ్ళకి కొంచెం అది కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. కుజబుద్ధుల యొక్క యుతి ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఉన్నారో ఇక్కడ జనరల్గా ఈ వృషభ రాశి వాళ్ళకి సంబంధించి, కాబట్టి ఫ్యామిలీ పరంగా మ్యారిటల్ లైఫ్లోను, వ్యాపార పరంగా ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లోనూ, వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ ఏకాభిప్రాయం కుదరడానికి మీకు మీ ఎదుటి వాళ్ళకి, అది ఫ్యామిలీ మెంబర్స్కైనా జాబ్ చేసే చోట మీ కొలీగ్స్కైనా ఏమైనా సరే కొంత కమ్యూనికేషనల్ డిస్టర్బెన్సెస్, కమ్యూనికేషనల్ ర్యాష్నెస్ లాగా కొంత డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది కొంచెం ఓవర్కమ్ అవ్వటానికి ఈ రాశి వాళ్ళు ట్రై చేయాలి. సోమ మంగళవారాల్లో అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశికి, నేను వృషభ రాశికి సంబంధించి ఇక్కడ అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. అలాగే కొన్ని సడన్ షార్ట్ జర్నీస్ కానీ, సమ్ సడన్ ట్రావెల్స్ జర్నీస్ కానీ, సమ్ సడన్ ట్రావెల్స్ కానీ, ప్లేస్ చేంజ్ అవుతావేమో, స్థాన చలనం, స్థానభ్రంశం లాంటివి ఏమైనా ఉంటాయేమో అనే ఒక ఆలోచన, థాట్ ఇక్కడ ఉండే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా సిబ్లింగ్స్, మీ తోబుట్టువులకి సంబంధించిన విషయాల్లో కొంచెం వాళ్ళకి ఏదో సమ్ ప్రాబ్లమ్స్ లాంటివి కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సోమ మంగళవారాల్లో కనిపిస్తూ ఉంది. బుధ గురువారాల్లో మనం చూస్తే కనుక భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉండడం ఇక్కడ డెఫినెట్గా ఈ రాశికి మంచి backbone supportive planet Saturn is in your 11th house. కాబట్టి తప్పకుండా హైయర్ ఎడ్యుకేషన్ గురించి అయినా, ఫారెన్ ట్రావెల్స్ గురించి అయినా చూసే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా మంచి బెనిఫికబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి శని ఇక్కడ రెడీగా ఉన్నారు. కాబట్టి కొంచెం మీరు ఇంకా రీట్యూనింగ్ చేయండి అవకాశాల్లో, ఫారెన్ ట్రావెల్స్కైనా, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన, లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో అయినా. సో రీట్యూనింగ్ చేస్తూ ఉంటే తప్పకుండా దానికి తగ్గట్టు మీకు మంచి ప్రయోజనకరమైన వాతావరణం అనేది కనిపించవచ్చు ముందు ముందు. అలాగే శుక్ర శనివారాలు చూస్తే దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇప్పుడే దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం నడుస్తూ ఉందో జనరల్గా ఇక్కడ, అక్కడ రాహు కూడా ఉన్నారు. సో ఉద్యోగపరమైన విషయాల్లో కూడా ఇక్కడ రాహు చంద్రుడు కొంచెం ఏంటంటే some confusing mode, some fluctuations and job ఆస్పెక్ట్లో ప్రొఫెషనలైజ్డ్గా మీరు ఏదో ఆలోచించుకుంటూ ఉండి ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో సమ్ ఫ్లక్చువేటివ్ మైండ్ సెట్ అనేది మీకు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అలాగా ఫికిల్ మైండెడ్గా ఫ్లక్చువేటివ్గా కాకుండా ప్రొఫెషన్కి సంబంధించి స్థిరమైన అభిప్రాయాన్ని, స్థిరమైన డెసిషన్ని మీరు తీసుకోవడానికి ఎక్కువ వృషభ రాశి వాళ్ళు ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ఈ రాశికి ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకు కూడా not that much bad. ఎందుకంటే శుక్రుడు చక్కగా ఇక్కడ ఈ రాశికి సంబంధించి పంచమంలో ఉన్నారు, శని లాభంలో ఉన్నారు. ఎడ్యుకేషన్ వైజ్ కూడా కొంతవరకు ఇంపాక్ట్ బాగానే ఉంది. సో అలాగే ఈ రాశి వాళ్ళు కుజబుధుల యొక్క యుతి మాత్రం సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి మేజర్గా ఇది మీ మ్యారిటల్ లైఫ్లోనో, బిజినెస్ పార్ట్నర్షిప్లోనో, కమ్యూనికేషన్ రీత్యా కొన్నిసార్లు స్టేట్ టు స్టేట్ జర్నీస్ చేసే వాళ్ళకి కమ్యూనికేషన్ రీత్యా సమ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి కొంత ఉన్నాయి. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, విష్ణువుని ఆరాధించడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఈ రాశి వాళ్ళు పొందగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.